ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో ఇదే దేవాలయంలో కనకదుర్గ అమ్మవారి రథం తాలూకు మన సింహాలు మాయమైన కొన్ని ఇబ్బందులు తప్పులు జరిగినాయి అంటే ఒక్కొక్కరు ఎలా మాట్లాడారు వైసీపీ నాయకులు ఎవరు ముస్లింస్ కాదు హిందూస్ కాదు ఎవరు ముస్లింస్ కాదు క్రిస్టియన్స్ కాదు హిందువులే అందరూ పొద్దున్నేస్తే తాళ్లు కట్టుకునే వాళ్ళు బొట్లు పెట్టుకునే వాళ్ళే కానీ ఒక తప్పు జరిగింది ఒక అపవిత్రం జరిగింది అంటే పదవులు అనుభవిస్తూ ఉన్నవాళ్ళు పొద్దున లేస్తే గుళ్ళుకి వెళ్లే వాళ్ళు వీళ్ళు అపహాస్యం చేస్తా ఉన్నారు వీళ్ళు వెటకారం చేస్తా ఉన్నారు ఈ విషయంలో వాళ్ళు మతం పుచ్చుకున్నారా లేదా వైవి సుబ్బారెడ్డి గారు ఉన్నారు భూమిన కరుణాకర్ రెడ్డి గారు ఉన్నారు వారి కుటుంబ సభ్యులు ఉన్నారు ఎవరైనా సరే మీరు మతం పుచ్చుకున్నారా లేదా తెలియదు అవన్నీ అది మీ అది మీరు అది మీ బయటికి చెప్పుకుంటారా లేదా తెలియదు నేను అది కూడా మాట్లాడట్ల కానీ మీరు బాధ్యత తీసుకున్నారు మీరు హైందవ ధర్మాన్ని కాపాడుతానని మీరు బాధ్యత తీసుకున్నప్పుడు కాపాడాల్సిన అవసరం మీ మీద ఉంది బోర్డుని మీరు స్థాపించారు మేము స్థాపించు తప్పులు జరిగినాయి తప్పులు జరిగితే వైఎస్ జగన్ గారు ఏం చెప్పాలి నాకు నేను బ్లేమ్ కానీ మీ ఆధ్వర్యంలో జరిగింది మీరు కాన్స్టిట్యూట్ చేసిన బోర్డు వల్ల జరిగిన తప్పిదాలు ఇవి మేము కనుగొన్నాం ల్యాబ్ టెస్ట్ ఆటలాడుతామా వీటితోటి సెంటిమెంట్స్ తోటి మాకు బాధ్యత లేదా నేను నిజంగా కనుక చాలా బలమైన సనాతన ధర్మాన్ని పాటించేవాడిని చిన్నప్పటి నుంచి పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే దాకా మా ఇంట్లో రామనామం ఉండేది రామ జపం ఉండేది మా ఇంట్లో అలాంటి రామభక్తులం మేము కానీ రామతీర్థం విగ్రహాన్ని రా రాముడి విగ్రహాన్ని శ్రీదం జరిగినప్పుడు ఒక సగటు సనాతనవాదిగా సగటు హిందువుగా సగటు రామభక్తుడిగా బయటకు వచ్చి చాలా గొడవలు చేయగలం సత్తా ఉన్నావు అని గుర్తుపెట్టుకోండి ముఖ్యంగా వైసీపీ నాయకులకి నన్ను విమర్శించే దేశ యావాత్తు నన్ను విమర్శించే ప్రతి ఒక్కరికి తెలియజేస్తుంది గొడవ పెట్టుకోవాలంటే చాలా బలంగా గొడవ పెట్టుకోవాలి కానీ నాది పేదవాళ్ళ కష్టాలు క్రిమినలైజేషన్ ఆఫ్ పాలిటిక్స్ వీటి మీద మేము మాట్లాడతాం వీటి మీద ప్రజలు బాగుండాలి కాన్స్టిట్యూషన్ వాల్యూస్ రాజ్యాంగం బాగుండాలి వీటి కోసం తప్పన పడేవాళ్ళు కానీ సెక్యులరిజం పేరు మీద సెక్యులరిజం అంటే కూర్చోబెట్టి ఒక్క సైడ్ నుంచి వచ్చేది కాదు అన్ని సైడ్ నుంచి రావాలి ఇది చాలా ఆవేదన కలిగిస్తుంది కొన్ని దశాబ్దాలుగా చూస్తున్నారు ప్రతి హిందువు దీంట్లో మిగతా మతాల ప్రస్తావన కంటే కూడా నేను ఎక్కువ ప్రస్తావన చేస్తుంది హిందూ ధర్మాన్ని పాటించి వాళ్ళు వ్యక్తిగతంగా పాటించి బయటకు వచ్చేటప్పటికి మీడియా వారి కోసం లేదంటే ఇంకొంత ఎవరైనా సాటిస్ఫై చేయడం కోసం తెలియదు కానీ సాటి హిందువులు తోటి హిందువులు తిడతా ఉన్నారు ఇది చాలా ఆక్షేపణీయం దీంట్లో నేను ముస్లింస్ నిందించట్లా అని క్రిస్టియానిటీ నిందించట్లా కానీ బాధ్యత తీసుకున్న హిందువుల్ని నేను నిందిస్తున్నాను బాధ్యత మీది మీరు యథాలాపంగా వచ్చి ఇది పొలిటికల్ పదవులు విగ్రహాలు పోతే మేము ఇల్లు కట్టుకుంటాం వాకిల్లు కట్టుకుంటాం ఏం మాట్లాడి ఇదే మీరు మస్జిద్లో జరిగితే మాట్లాడతారా మస్జిద్లో ఇలాంటి అపవిత్రం ఒక చిన్నపాటి చోరీ జరిగితే ఇలాగే మాట్లాడతావు ఎందుకంటే మీరు మాట్లాడరు ఓట్లు కదా అక్కడ కానీ హిందువులు మాట్లాడితే హిందువులు అందరికీ ఎవరు పట్టించుకోరు ఇక్కడ మా వేదన ఉండదా మౌనంగా ఉన్నావంటే బాధ లేదనా కోపం రాదనా ఈరోజుకి కూర్చొని చూడండి ఏం మాట్లాడుతున్నారో వాళ్ళు ఆయన వాళ్ళ లాయర్ అంటే ఆయన ఎవరు ఏజీపీ అంటే పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు తిరుమల లడ్డుపై ఢిల్లీలో చేసిన కామెంట్ నా దృష్టికి తీసుకొచ్చారు ఇలాంటి సెన్సిటివ్ సమయాల్లో ఎదర్ మౌనం మంచిది మౌనం దాటి పొగరుగా మాట్లాడటం నన్ను పచ్చి బూతులు తిట్టినా నన్ను వక్రీకరించినా నన్ను రోడ్డు మీదకు లాగిన నేను ఎప్పుడు మౌనంగానే ఉన్నా కానీ వైసీపీని నాయకులు విమర్శించే నాయకులు ప్రత్యేకంగా చెప్తున్నాం సనాతన ధర్మాన్ని జోలికి రాకండి తప్పు జరిగితే తప్పు జరిగిందని ఒప్పుకోండి లేదా మాకు సంబంధం లేదని చెప్పండి అంతేగాని మళ్ళీ అడ్డగోలుగా మాట్లాడితే ఎవ్వరం క్షమించం ఇక్కడ మీరు కూడా హిందువులే పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు మీరు హిందువులే నోటికొచ్చినట్టు మాట్లాడకండి తమాషాలుగా ఉందా మీకు సరదాలుగా ఉన్నాయా మొన్నటికి మొన్న ప్రకాష్ రాజు గారు మాట్లాడారు నా మీద అరే నేను మాట్లాడుతుంది ఒక హిందువులు అపవిత్రం గురించి మాట్లాడుతున్నాను ఇందులో ప్రకాష్ రాజు గారికి సంబంధం ఏంటి ఇందులో నేను ఇంకొక మంద మతాన్ని నిందించానా ఇస్లాం నిందించానా క్రిస్టియానిటీ నిందించానా ఈ అపవిత్రం జరిగింది ఇలా జరగకూడదు ఫుడ్ అడల్ట్రేషన్ జరిగిందని మాట్లాడుతుంటే దీన్ని గోల చేయకూడదు అంటే తప్పు జరిగినప్పుడు మాట్లాడకూడదా ఒక అపవిత్రం జరిగితే మాట్లాడకూడదా దేవతా విగ్రహాలను శ్రీదం చేస్తే మాట్లాడకూడదా ఏం ఏం పిచ్చి పట్టింది ఒక్కొక్కళ్ళకి ఎవరి కోసం మాట్లాడుతున్నారు మీరు ప్రకాష్ రాజు కూడా చెప్తా ఉన్నాను నాకు మీరు అంటే గౌరవం రెస్పెక్ట్ ఫర్ యూ కానీ వెన్ ఇట్ కమ్స్ టు సెక్యులరిజం ప్రకాశ్ రాజు గారు It is a two-way, not one way. I have extreme respect for you. You know that. మీరు సెక్యులరిజం ఈజ్ ఆల్వేస్ టూ వే ఇట్ ఇస్ నాట్ వన్ వే హిందువుల మీద దాడి జరిగినప్పుడల్లా వచ్చి మాట్లాడడం తప్ప అన్యమతాల మీద జరిగితే నేను ఇన్ని నేను కూర్చొని ఇంతమంది కౌలు రైతులకు ఇచ్చాను ఎంతమంది ముస్లిం ఇస్లాం రైతాంగానికి ఇచ్చాను నేను ఇదే ఎన్ని మద్రాసాలకి డబ్బులు ఇచ్చాను నేను పాతిక లక్షలు ముప్పై లక్షలు ఇచ్చాను ఇచ్చినవాడు నేను నాకు అన్యమతం ముస్లాం మీద గౌరవం ఉన్నవాడిని క్రిస్టియానిటీ మీద గౌరవం ఉన్నవాడిని చిన్నప్పటి నుంచి కూర్చొని మిషనరీ స్కూల్ చదువుకున్నవాడిని నా టీచర్ చెప్పిన సూక్తి తను తను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడిన చెప్పి బైబుల్ సూక్తిని ప్రతిసారి కోటి కోట్ చేస్తానే ఉంటాను ఇది నా గౌరవం ఇది చూపించే గౌరవం మీరు మాట్లాడితే కూర్చొని నేను పాటించే ధర్మానికి అపవిత్రం జరిగినప్పుడు మాట్లాడకూడదు మౌనంగా ఉండాలి సెక్యులరిజంకి విఘాతం అంటే ఏంటి సెక్యులరిజం విఘాతం నా ఇంటి మీద దాడి జరిగినప్పుడు నేను మాట్లాడకూడదా నా ఇల్లు పది మందికి ఆశ్రయం ఇస్తుంది నా సనాతన ధర్మం అన్ని ధర్మానికి ఆశ్రయం అయితే దానికి దాడి జరిగినప్పుడు దాని మీద అపవిత్రం జరిగినప్పుడు దానికి కూడా మాట్లాడకూడదు అంటే ఏం మాట్లాడాలి మీతో ప్రకాష్ రాజు గారు యు లర్న్ యువర్ లెసన్ రెస్పెక్ట్ యూ ఇట్స్ నాట్ జస్ట్ ప్రకాష్ రాజు గారు ఆల్ ద పీపుల్ హూ థింక్స్ ఇన్ ద నేమ్ ఆఫ్ సెక్యులరిజం You are going here while. Well. Let me tell you guys, we are extremely hurt. Don't make a mockery out of our sentiments. We are deeply, deeply hurt. It is not fun for you. For fun for you, maybe it might be fun for you. It is not fun for us. It is a deep anguish, deep pain. Don't you ever forget. Before you come and think hundred times and say, talk about Sanatana Dharma. Enough of this. Salu. I Dharma. Devi మహమ్మద్ ప్రముఖ మీరు మాట్లాడగలరా మీద మీద మీరు మాట్లాడగలరా కూర్చొని సనాతన ధర్మం వినాయకుడి మీద జోక్ వేస్తారు దుర్గాదేవి మీద జోక్స్ జోక్స్ చేస్తారు మా మనోభావాలు గాయపడవా మాకు బాధ ఉండదా అందుకే నేను ప్రతిపాదించింది ప్రతి దానికి రావలేకపోతున్నాం సనాతన ధర్మ రక్షణ బోర్డు ఆర్డర్ ఆఫ్ ద డే ప్రతిసారి కూర్చోబెట్టి మేము డిఫెండ్ చేసుకోలేము ఇది ప్రతి సగటు హిందూ తాలూకు ధర్మం ఇదే ఇస్లాం మీద దాడి జరిగితే ఎంతమంది బయటకు వస్తారు ఎంతమంది నిరసన తెలియజేస్తారు రోడ్ల మీద రమ్మని చెప్పట్ల కనీసం మీ కోపం కూడా రాకపోతే మేము ఏం చేస్తాం గుడికెళ్లే ప్రతి హిందూ బాధ్యత కాదా ఇది నా ఒక్కరి బాధ్యత మా బాధ్యత మీది కాదా ధర్మాన్ని పరిరక్షించడానికి మీ బాధ్యత కాదా ఈయన పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు మాట్లాడేది పంది కొవ్వు చాలా ఖరీదైంది ఆ కొవ్వు లడ్డు నెయ్యితో ఎలా కలుపుతారు నియ్యం మూడు వందల రూపాయలు ఉంటే పందుకువ్వు పన్నెండు వందల రూపాయలు బంగారంతో రాగి కలుపుతారా ఇత్తడిలో పుత్తడి కలపరు చెంబు తయారులు ఎవరైనా బంగారం కలుపుతారా మదం ఎక్కిన మాటలు పొన్నవూలు సుధాకర్ రెడ్డి గారు మదం ఎక్కి మా వస్తే ఇట్లాంటి మాటలే వస్తాయి నువ్వు నా మీరు నా మీద కోర్టులో కేసులు వేసుకుంటారో ఏమి చేసుకుంటారో చెప్తా మీరు ఏజీపీలు కదా మీ దగ్గర వేల కోట్ల డబ్బులు ఉన్నాయి కదా వేసుకోండి కోర్టులో చెప్పండి సనాతన ధర్మానికి నోటికొచ్చినట్టు మాట్లాడితే మిమ్మల్ని అందరినీ రోడ్ల మీదకి లాగుతాం గుర్తుపెట్టుకోండి తప్పు జరిగింది ప్రాశ్చితం చేసుకోండి లేదంటే మౌనంగా మాట్లాడకుండా ఉండటం అండి మా మనోభావాలు ఇంకా రెచ్చగొట్టేలా మాట్లాడద్దు భూమన కరుణాకర్ రెడ్డి గారు మాట్లాడతాను నేను వెళ్ళి హై డ్రామా రాజకీయ మనసు ఉన్న వాళ్ళు అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారండి లడ్డు కలుషితమైంది అంటున్నారు కల్తీ నెయ్యితో తప్పు చేసి ఉంటే సర్వనాశనం అయిపోతాం రక్తం కక్కుని చచ్చిపోతాం మీ నాశనం మొదలైంది రెండోది భగవంతుడికి వదిలేస్తున్నాను వైవి సుబ్బారెడ్డి గారు విచారానికి రావాలంటే రికార్డులు ఆయనకి ఇవ్వాలంటే మీరు ప్రభుత్వంలో రికార్డులు మాకు ఇచ్చారా మాకు ఏం మాట్లాడుతున్నారు మీరు మీరు కూడా విచారానికి సిద్ధంగా అసలు ఈవో ధర్మారెడ్డి గారు ఆ మనిషి గాయబ్ ఈ రోజు దాకా లేడ ఈ రోజు దాకా మళ్ళీ కనిపించాల ధర్మారెడ్డి గారు నేను మిమ్మల్ని చూశాను ఆ రోజున నేను దర్శనానికి వచ్చినప్పుడు మీరు అందరు ఎలా ప్రవర్తించారో నాకు తెలుసు నేను చూశా తిరుమలని ఇస్తారాజ్యంగా చేశారు అది వ్యాపార కేంద్రంగా చేశారు ఆధ్యాత్మిక కేంద్రం నుంచి పర్యాటక కేంద్రంగా చేశారు అది ఇదే మీరు మక్కాకి వెళ్తే ఎలాగే ప్రవర్తిస్తారా మీరు ఒకసారి మక్కాను చూసి నేర్చుకోండి ఇస్లాంని పాటించే ప్రతి ముస్లిం ఎంత పవిత్రంగా పాటిస్తాడో చూడండి అక్కడ అథారిటీస్ని అడగండి ఒక చిన్నపాటి మస్జిద్కి వెళ్తే ఎంత పవిత్రంగా చూసుకుంటారో చూడండి ధర్మారెడ్డి గారు మీరు హిందువులా మీ ఇష్టానికి మీరు చేసేసుకుంటారా మీ బిడ్డ చనిపోయాడు చనిపోయిన కనీసం పదకొండు రోజుల లోపలికి రాకూడదు ఈ లోపల వచ్చేస్తారా మీరు మేము మర్చిపోయామనుకుంటున్నారా ఆగమ శాస్త్రం చెప్పింది మీకు ఇదేనా అంటే గవర్నమెంట్ ఉద్యోగులు అయితే ప్రభుత్వం మీ నియమిస్తే మీ ఇష్టానికి చేసేసుకుంటారా మాకు బాధలు ఉండవనుకుంటున్నారా ఇదే మీరు ఒక ఇస్లాంకి చేస్తే అపచారం జరిగితే మీరు ఏం చేస్తారు బయట రోడ్ల మీదకి వచ్చి మీరు కూర్చోబెట్టి దాన్ని పొలిటికలైజ్ చేస్తారు మీరు పొలిటికలైజ్ చేస్తారు నేను నిజంగా చెప్తున్నా జగన్మోహన్ గారు కూడా చెప్తున్నా మీరే కనుక నేనే కనుక సనాతన ధర్మం మీద పోరాటం చేయాలని నన్ను ఆపేవాళ్ళు ఎవరు లేరు ఈ దేశంలో గుర్తుపెట్టుకోండి నేను కనుక సనాతన ధర్మం కోసం నేను పోరాటం చేస్తే చచ్చిపోవడానికి సిద్ధం నేను కానీ నేను అక్కడి దాకా తీసుకెళ్ళిన విషయాలు దానికి నిదర్శనమే రామతీర్థ రాముల వారి విగ్రహం సిరిచ్ఛేదం జరిగినప్పుడు ఒక్క మాట మాట్లాడకుండా చెప్పి కూర్చున్నాను ఆ తెలివితేట లేక మీ ప్రభుత్వాన్ని కిందకి తీసుకొచ్చి అధాపాతాలను తొక్కిన మేము మాకు శక్తి లేదనుకుంటున్నావా ఉండవు అనుకుంటున్నావా కానీ మేము సమాజాన్ని కలిపి ఉంచాలని వ్యక్తులు తప్ప విడకొట్టాలని వ్యక్తులం కాదు మేము గుర్తుపెట్టుకోండి అలాగే ఈ రోజు నుంచి ప్రజల ప్రజలందరికీ కూడా చెప్తున్నా ఎవరు అన్ని మతాలని మేము గౌరవించేది ఈ నేల ఒక జనసేన పార్టీ అని కాదు తెలుగుదేశం పార్టీ అని కాదు మీరు ఏ పార్టీలకు సంబంధించిన వైసీపీలో ఉన్న హిందువులు అందరూ ఏం చేస్తున్నారు మీరందరూ పోటీ పడ్డారు కదా తిరుమలకి వెళ్ళడానికి మీరు మర్చిపోయారు ఇందులో పాపం మీకు కూడా వస్తుంది ఈ పాపం మీకు కూడా తగులుద్ది మీ మౌ మొత్తం జాగ్రత్త తరాల నాశనం అయిపోతే మీ మౌనం మంచిది కాదు ఇది ఒక వెంకటేశ్వరుడికి జరిగింది కాదు భగవంతుడికి నిరాకారుడు ఆయనకి ఏం పట్టవు మనం నమ్ముకొని ఆయనకి వెళ్తున్నాం మనకి బాధ్యత ఇది అందుకని ప్రతి ఒక్కరు దీన్ని గుర్తుపెట్టుకోండి చేతులెత్తి వేడుకుంటున్నాను చేతులెత్తి వేడుకుంటున్నాను సగటు హిందూ మీరు సినిమా టికెట్లకు వెళ్ళిపోతారు మీరు ఎవరు హిందువులు లేరా సినిమా టికెట్ల కోసం చుకుంటారు సినిమాని మీరు కూర్చోడానికి మీరు మొత్తం మాట్లాడతారు అన్న అందరిని అడుగుతున్నా అందరి సీరి మొత్తం భారతదేశపు యావత్తు ఉన్న సినిమా అభిమానులు అడుగుతున్నా మీరు అందరూ హిందువులే కదా అత్యధికలు హిందువులే కదా మీకు బాధ్యత లేదా మీకు మీ సినిమా హీరోలు నేను కూడా హీరోనే నేను నన్ను మించి దేశాన్ని చూడమంటే సనాతన ధర్మాన్ని చూడమంటున్నా మీ కన్వీనియంట్గా కూర్చోబెట్టి హీరోలు ఎత్తడం కాదు నన్ను ఎత్తడం కాదు ధర్మం విఘాతం కలిగినప్పుడు ధర్మానికి మీరు మాట్లాడటం మీ బాధ్యత ఒక మేము నా తరం మేము బయట మేము కష్టపడుతున్నాం ముందుకు వచ్చాం ఎవరి కోసం పడుతున్నాం ఈ కష్టాలు మాకు సరదా కాదు ప్రతి ఒక్కరి ఇష్టానికి వచ్చి మాట్లాడుతూ ఉంటే బాధ కలుగుద్ది అయ్యప్ప స్వామి దీక్ష చేసే వాళ్ళ మీద ఎంత ఇష్టారాజ్యంగా మాట్లాడతారు ఇదే మీరు ఎవరైనా సరే ఇస్లాం మీద మీరు గొంతెత్తగలరా ఎందుకంటే రోడ్ల మీద కొంచెం కొడతారని మీకు భయం అందుకు మీరు మాట్లాడరు హిందువులు అంటే మెత్తని మనుషులు కదా తోటి హిందువు కదా మీరు ఏదైనా మాట్లాడచ్చు మీకు నమ్మకాలు లేకపోతే మీరు ఇంట్లో కూర్చోండమ్మా మీకు నమ్మకాలు లేకపోతే ఇంట్లో నుంచి బయటికి రాకండి మమ్మల్ని ఏమి అనకండి మేము ఎలా పూజా విధానం ఎలా చేస్తాం అలాగే ముఖ్యంగా ఫిల్మ్ ఇండస్ట్రీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా దీని మీద మీరు మాట్లాడితే మద్దతుగా మాట్లాడండి లేదంటే మౌనంగా కూర్చోండి అంతేగాని మీ మీ మాధ్యమాల ద్వారా అపహాస్యం చేస్తే మటుకు ప్రజలు మిమ్మల్ని ఎవరు క్షమించరు ఎందుకంటే చాలా డీప్ పెయిన్ ఇది మీరు లడ్డు మీద జోక్ లేస్తున్నారు నేను ఒక సినిమా ఫంక్షన్ కూడా చూసాను లడ్డు ఇస్ సెన్సిటివ్ ఇష్యూని డోన్ సే డే టు రెస్ట్ యూ హెస్ట్ కమ్స్ టు సనాతన ధర్మ ప్లీజ్ టు థింక్ హండ్రెడ్ టైమ్స్ బిఫోర్ యూ సేయింగ్ వర్డ్ వన్ కమెంట్ థ్యాంక్ యూ